Welcome to our channel. ఎవరైతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వారందరికీ అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడేలాగా ఐకాన్ ఇండియా ఒక కరెంట్ అఫైర్స్ బుక్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ బుక్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి మొత్తం అప్డేట్స్ని కవర్ చేస్తూ క్వశ్చన్స్ విత్ ఆన్సర్స్ విత్ ఎక్స్ప్లెనేషన్స్తో ఈ బుక్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ బుక్ ద్వారా కరెంట్ అఫైర్స్ మొత్తం అన్ని ఎగ్జామ్స్కి సరిపోయేలాగా D S C, R R B, groups, S S C, banking ఇలా అన్ని ఎగ్జామ్స్కి సరిపోయేలాగా ఈ బుక్ని, ఈ బుక్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ని డిజైన్ చేయడం జరిగింది. సుమారు రెండు వేల క్వశ్చన్స్తో సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ని డేట్స్ వైజ్గా ఇక్కడ మీకు ఈ బుక్ ద్వారా అప్డేట్ చేస్తూ ఉన్నాం. ఈ బుక్కి సంబంధించిన సమాచారం మీకు మరింత కావాలి అని అనుకుంటే క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ లేదా కాల్ చేసి వివరాలను తెలుసుకోవచ్చు. మరింత బుక్కి సంబంధించిన వివరాల కోసం మీరు ఐకాన్ ఇండియా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉండండి. బుక్కి సంబంధించినటువంటి సమాచారం దాని ద్వారా మీకు ఇస్తాం. ఇక మనం క్వశ్చన్స్ని చూద్దాం. బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయి, సో ఆ క్వశ్చన్స్కి సంబంధించి మనం ఏ విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉన్నాము అనేటువంటి కొన్ని నేను మోడల్ క్వశ్చన్స్ చూపిస్తాను. ఈ క్వశ్చన్స్ మనకి రెండు వేల ఇరవై నాలుగు జనవరికి సంబంధించిన అప్డేట్స్గా మీకు అందించడం జరుగుతూ ఉంది. సో క్వశ్చన్ చూడండి, జాతీయ అంశాలకి సంబంధించి నేషనల్ కరెంట్ అఫైర్స్ కవర్ చేస్తూ ఈ క్వశ్చన్స్ని తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా ఎవరిని నియమించింది అని క్వశ్చన్ అడిగినాం. So option A N K Singh, option B Arvind Panagariya, option C Ritwik Ranjan Pandey, option D V K Saraswat అనేటువంటి పేర్లను ఇక్కడ ఆప్షన్స్గా ఇవ్వడం జరిగింది. పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా ఎవరు నియమించబడ్డారు అనేటువంటిది సింపుల్ క్వశ్చన్. సో ఈ క్వశ్చన్కి సంబంధించి ఎన్కే సింగ్ కాదు, ఎందుకు అని అంటే ఈయన పద్నాలుగు పదిహేనవ ఆర్థిక సంఘాలకి సంబంధించి వర్క్ చేయడం జరిగింది. సో ఇప్పుడు కొత్తగా నియమించబడినటువంటి వారు అరవింద్ పనగరియా గారు. నీతి ఆయోగ్కి సంబంధించి అరవింద్ పనగరియా పనగరియా గారు వర్క్ చేయడం జరిగింది. సో ఇప్పుడు అరవింద్ పనగరియా గారు పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా కొనసాగుతారు అనేటువంటి అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి. రిత్విక్ రంజన్ పాండే గారు ఎవరు అని అంటే ఇదే పదహారవ ఆర్థిక సంఘానికి సంబంధించి ఆర్థిక సంఘానికి సంబంధించినటువంటి ఈ సంఘంకి సంబంధించినటువంటి జాయింట్ సెక్రటరీగా కొనసాగుతూ ఉన్నారు అని గుర్తుంచుకోండి. జాయింట్ సెక్రటరీగా సెక్రటరీగా కొనసాగుతూ ఉన్నారు అనేటువంటి అంశంలో మనం రిత్విక్ రంజనం పాండే పేరుని గుర్తుంచుకోవాలి. ఇక వికే సరస్వత్ ఈయన నీతి ఆయోగ్కి సంబంధించినటువంటి అతను. సో ఇలా మన ఆన్సర్ వచ్చి అరవింద్ పనగరియా గారు. ఇప్పుడు అరవింద్ పనగరియా గారు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి రెండు వేల ముప్పై ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి ఫినాన్షియల్ ఇయర్స్, ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి అంశాలలో కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు వాటికి సంబంధించినటువంటి బడ్జెట్స్ని, నిధులని ఎలా షేర్ చేసుకోవాలనేటువంటి అంశాన్ని రిపోర్ట్ చేయబోతా ఉన్నారు. ఈ రిపోర్ట్ని ఎవరికి అందించాల్సి ఉంటుంది అని అంటే రాష్ట్రపతికి, ప్రెసిడెంట్ గారికి అందిస్తారు. సో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాటికి. సో ఇలా ఈ అరవింద్ పనగరియా గారు పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా నియమించబడ్డారు, కొనసాగుతూ ఉన్నారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఆర్టికల్ టూ ఎయిటీ ప్రకారం మనకి ఫినాన్స్ కమిషన్కి సంబంధించినటువంటి అంశాలను రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. సో ఇలా రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి ఆర్థిక సంఘం అనేది మనకి రాజ్యాంగ సంస్థగా కొనసాగుతుంది అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో ఇలా చైర్మన్గా నియమించబడినటువంటి వారు ఎవరు అని అంటే అరవింద్ పనగరియా అనేటువంటి అంశం మనకి ఈ క్వశ్చన్కి రైట్ ఆన్సర్. ఇక నెక్స్ట్ చూడండి, ఒక స్కీమ్కి సంబంధించినటువంటి అంశం క్వశ్చన్గా తీసుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మార్చ్ త్రైమాసికంలో క్వార్టర్లీలో సుకన్య సమృద్ధి పథకం మరియు మూడు సంవత్సరాల టైం డిపాజిట్ వడ్డీ రేట్లను పెంచిన శాతాలు ఏమిటి అని అన్నాం. సో ఇక్కడ సుకన్య సమృద్ధి అనేటువంటి ఒక పథకానికి సంబంధించి టైం డిపాజిట్స్ వడ్డీ రేట్స్ పెంచడం జరిగింది. పెంచినటువంటి వాటిని గుర్తించండి అని అంటున్నాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మార్చ్ క్వార్టర్లీకి సంబంధించి జనవరి అప్డేట్గా ఈ అంశాన్ని డిస్కస్ చేయాల్సి ఉంటుంది. సో ఈ క్వశ్చన్కి సంబంధించి మనకి ఇచ్చినటువంటి ఏబిసిడి ఆప్షన్లలో రైట్ ఆన్సర్ వచ్చి సుకన్య సమృద్ధి పథకం eight point two percent three year time డిపాజిట్స్కి సంబంధించి మూడు సంవత్సరాలకి సంబంధించి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్గా ఉంది. Option C is the right answer అని చెప్పేసి గుర్తించాల్సి ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి టైం డిపాజిట్స్ క్వార్టర్లీకి మనకు సుకన్య సమృద్ధి పథకం ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ మూడు సంవత్సరాలకి సంబంధించి time deposits seven point one పర్సెంట్గా పెంచడం జరిగినది. సో ఇలా ఆప్షన్ సి అనేది ఈ క్వశ్చన్కి సంబంధించి రైట్ ఆన్సర్గా గుర్తుంచుకోవాలి. ఇక బెంగళూరులోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ యొక్క Aero Engine Research and Development Centre ఏఏఆర్డిసిలో ఏ సదుపాయాన్ని రక్షణ కార్యదర్శి గిరిధర్ అరామనే ప్రారంభించారు అని చెప్పేసి ఇక్కడ మరొక క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. ఈ తీసుకునేటువంటి క్వశ్చన్కి సంబంధించి ఒకసారి మనం ఆప్షన్స్ని అబ్జర్వ్ చేస్తే తీసుకున్న క్వశ్చన్కి రైట్ ఆన్సర్ ఏమిటి అని అంటే ఇక్కడ అధునాతన ఏరోడైనమిక్ టెస్టింగ్ సదుపాయం, నూతన డిజైన్ మరియు టెస్ట్ సదుపాయం, Aerospace Materials Research Centre, aviation safety training facility అని అంటున్నాం. సో దీనికి సంబంధించి రైట్ ఆన్సర్ వచ్చి ఇక్కడ గిరిధర్ గారు ప్రారంభించినది నూతన డిజైన్ అలాగే టెస్ట్ సదుపాయం అనేటువంటి దానిని ప్రారంభించడం జరిగింది హాల్కి సంబంధించి. సో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ద్వారా ఇప్పుడు ఈ హాల్ ద్వారా కొత్త విధానాలకి సంబంధించి కొత్త విభాగాలను ఇక్కడ డిజైన్ చేయడం జరుగుతుంది. దీనికోసమే ఈ నూతన డిజైన్స్ టెస్ట్ సదుపాయాన్ని ప్రారంభించారు అనేటువంటి అంశాన్ని మనం ఆన్సర్గా చేయాల్సి ఉంటుంది. ఆన్సర్ వచ్చి బి అని గుర్తుంచుకోవాలి. సో ఇక నెక్స్ట్, ఆహార భద్రతను పెంపొందించేందుకు భారతదేశంలో ఫుడ్ పార్కుల్లో పెట్టుబడి పెట్టడంలో యుఏఈకి యుఏఈ ఏ కార్యక్రమానికి సంబంధించి ఉంది అని చెప్పేసి క్వశ్చన్ అడిగినాం. భారతదేశంలో ఆహార భద్రతను పెంపొందించడానికి ఆహారానికి సంబంధించిన ప్రాసెస్కి సంబంధించి ఫుడ్ పార్కులను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇందులో పెట్టుబడులను పెట్టేందుకు యుఏఈ అనేది ముందుకొచ్చింది. సో ఏ కార్యక్రమంలో భాగంగా ఇది ముందుకొచ్చింది? బ్రిక్సా, జీ ట్వంటీయా, I two you టూనా, సార్కా అని చెప్పేసి క్వశ్చన్ అడిగినాం. మీకేమైనా ఆన్సర్ తెలిస్తే మీరు ఆన్సర్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇలాంటి క్వశ్చన్స్తో చాలా క్లియర్ ఎక్స్ప్లెనేషన్స్తో మీకు బుక్ అనేది తీసుకురావడం జరుగుతోంది. ఈ బుక్ని మీరు తీసుకున్నట్లయితే మీకు ఏ ఎగ్జామ్ అయినా కూడా చాలా సులువుగా కరెంట్ అఫైర్స్ నేర్చుకోవడానికి అవకాశం ఉంది. సో ఇచ్చిన క్వశ్చన్స్కి ఆప్షన్స్ని అబ్జర్వ్ చేసిన తర్వాత మన రైట్ ఆన్సర్ వచ్చి I two you two అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఈ I two you two ఏదైతే ఉందో దీనిలో ఒక నాలుగు దేశాలు మనకు ప్రధానంగా కనబడతాయి. ఏంటి? ఒకటి ఇండియా అని అంటున్నాం, రెండు ఇజ్రాయెల్ అని అంటున్నాం, మూడు యుఏఈ అని అంటున్నాం, అలాగే నాలుగు యుఎస్ఏ అని కూడా అని అంటున్నాం. సో ఇలా ఈ నాలుగు దేశాలకి సంబంధించి ఫుడ్ పార్కులలో పెట్టుబడులకి సంబంధించి I two you టూలో భాగంగా పెట్టుబడులు అనేవి పెట్టడం జరుగుతూ ఉంది. సో ఈ I two you టూకి సంబంధించి యుఏఈ అనేది భారతదేశంలో ఫుడ్ పార్క్ కోసం పెట్టుబడులు పెట్టింది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. I two you టూలో ప్రధానంగా కనబడుతున్నవి ఇండియా, ఇజ్రాయెల్, యుఏఈ, యుఎస్ఏ అని అంటున్నాం. సో ఇలా ఈ దేశాలు కీలకంగా I two you two ద్వారా ఇన్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది, కొలాబరేట్ అవ్వడం జరిగింది అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రిలయన్స్ పవర్ తన పన్నెండు వందల మెగావాట్ల కలై టూ జల విద్యుత్ ప్రాజెక్ట్ని ఏ సంస్థకు విక్రయించింది అని అన్నాం. N H P C limited, N T P C limited, T H D C India, Adani green energy అనేటువంటి ఆప్షన్స్ని ఇక్కడ ఇవ్వడం జరిగినది. సో ఇచ్చినటువంటి ఆప్షన్స్ ప్రకారం రిలయన్స్ వీటిని ఎవరికి ఇవ్వడం జరిగింది, ఎవరికి అమ్మడం జరిగింది ఇక్కడ అనేటువంటి అంశం గురించి మాట్లాడితే మనం ఆన్సర్స్కి సంబంధించి టిహెచ్డిసి ఇండియాకి అమ్మింది అని చెప్పేసి గుర్తుంచాల్సి ఉంటుంది. సో ఈ టిహెచ్డిసి అనేది ఈ తెహ్రీకి సంబంధించినటువంటి కంపెనీ. సో ఈ కంపెనీ రిలయన్స్ పవర్ తన పన్నెండు వందల మెగావాట్ల కలైటు జల విద్యుత్ ప్రాజెక్ట్ని అమ్మడం జరిగింది. సో ఎవరికి అమ్మారు అని అంటే తెహ్రీకి సంబంధించినటువంటి కంపెనీ టిహెచ్డిసికి ఇండియాకి అమ్మారు అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా దీని ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అని అంటే రిషికేష్ ఉత్తరాఖండ్లో ఉన్నది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. టిహెచ్డిసి అనేది ఎప్పుడు స్థాపించబడింది అని అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో స్థాపించబడింది, జూలై పన్నెండున అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. సో దీనికి ప్రస్తుతం చైర్మన్గా ఎవరున్నారు అని అంటే విష్ణోయ్ ఉన్నారు, ఆర్కే విష్ణోయ్ ఉన్నారు అనేటువంటి అంశాన్ని కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇలా ఈ జల విద్యుత్ ప్రాజెక్ట్ ద్వారా ఈ రిలయన్స్ అనేది అమ్మకాలు చేసింది టిహెచ్డిసికి, తెహ్రీకి సంబంధించినటువంటి కంపెనీకి అనేటువంటి అంశాలని గుర్తుంచుకోండి. సో చాలా క్లియర్గా విశ్లేషణాత్మకంగా మీకు ఒక క్వశ్చన్, దానికి సంబంధించిన ఆప్షన్స్ వచ్చిన తర్వాత దానికి సంబంధించి ఆన్సర్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ని కూడా బుక్లో మీకు పొందుపరచడం జరిగింది. మీరు చదువుకునేటప్పుడు current affairs with question answers point of వ్యూలో నేర్చుకోవడానికి అవకాశం ఉంది. సో ఎగ్జామ్ ఇప్పుడు ప్రస్తుతం ఎగ్జామినర్స్ అనుసరిస్తున్నటువంటి విధానాలలో మనకి ఎలాంటి questions, normal questions, statement questions, assertion reason, match the following, so ఇలా అడ్వాన్స్డ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటిని బేస్ చేసుకొని మీకు ఈ బుక్ని డిజైన్ చేయడం జరుగుతూ ఉంది. బుక్లో ఆల్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి, అంత కరెంట్ అఫైర్స్ కవర్ అవుతుంది. Six months current affairs twenty twenty four జనవరి నుంచి జూన్ వరకు ఈ బుక్ ద్వారా ఈ కరెంట్ అఫైర్స్ కవర్ అవుతుంది. ఇదంతా కూడా మీకు ఎంతగానో ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడుతుంది. సో ఉపయోగించుకోండి, బుక్ని తీసుకోండి, కరెంట్ అఫైర్స్ని అప్డేట్ అవ్వండి, ఎగ్జామ్స్ని బాగా రాయండి. వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బుక్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని నేను ఎప్పటికప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. బుక్ని తీసుకొని మీరు త్వరగా మీ ఎగ్జామ్స్ కోసం ప్రిపరేషన్ని కంప్లీట్ చేయండి. Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.